భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని రామచంద్రాపురం గ్రామంలో 2 ఎకరాల భూ వివాదంపై సారపాక టీఎన్టీయూసీ నాయకులు హరిప్రసాద్ అనుచరులపై, అతని కారుపై కాంగ్రెస్ వర్గీయులు దాడి చేశారు. విషయం తెలుసుకున్న అశ్వాపురం సీఐ అశోక్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకొని అడ్డుకోబోయారు. ఈ ఘర్షణలో సీఐ గన్మెన్ రమేష్పై కూడా కాంగ్రెస్ వర్గీయులు దాడి చేశారు. అశ్వాపురం రెవెన్యూ పరిధిలోని రామచంద్రాపురం గ్రామంలో మాకు 41 ఎకరాల 17 కుంటలు కలదు. అందులో 2 ఎకరాల భూమిపై కొన్ని సంవత్సరాలుగా వివాదం జరుగుతుందని హరిప్రసాద్ తెలిపారు. ఈ నేపథ్యంలో ఇటీవల హైకోర్టు నుండి ఆర్డర్ కాపీ తెచ్చుకొని 2 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ వేయడానికి స్థలం వద్దకు చేరుకోగా కొంతమంది కాంగ్రెస్ వర్గీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అతని అనుచరులు దాడికి దిగి భయాందోళన సృష్టించినట్లు ఆరోపించారు.
అన్నా వద్దన్నా.
ఏమండి, వాళ్ళు 10 ఊర్ల నుంచి వచ్చారు. వాళ్ళు మొత్తం 10 ఊర్ల నుంచి. అట్లా మేము గొడవ చేసుకుని ఊళ్ళో ఉంటారా? ఊళ్ళో ఉంటారా?
కరెంట్ కట్ చేస్తాం, ప్రతి ఒక్కరు చేస్తాం. మా ప్రాణాలు పోయినా బాధ ఇంట్లో లేక తెగించాం. అరే పోయినసారి కూడా చేయకుండా డిఎస్పీ గారు వచ్చి కూర్చొని మమ్మల్ని ఇబ్బంది పెట్టి పోయినసారి. పంపాడు.